హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఇప్పుడు మన బిజినెస్ మంచిగా మీ అందరి సపోర్ట్తో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. మన బిజినెస్లో ముందు ఆషాఢం ఆఫర్ పెట్టాము, ఇప్పుడు శ్రావణ ఆఫర్ పెట్టాము. ఆ ఆఫర్లన్నీ అయిపోయాయి. ఇప్పుడు తర్వాత ఏంటక్క ఆఫర్ అని చెప్పి చాలామంది అడుగుతున్నారు కదా. ఇప్పుడు మనం వినాయక చవితి ఆఫర్ పెడుతున్నామండి. గణపతి నవరాత్రులు ఆఫరు ఈ తొమ్మిది రోజులు, అంటే ఈ రోజు నుంచి ఐదో తారీఖు వరకు, సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఒక ఆఫర్ అయితే పెట్టాను. అది కాంబో ఆఫర్ పెట్టాను. ఈ కాంబోని బుక్ చేసుకుంటే మీకు థౌజండ్ రూపీస్ పడుతుంది. ఈ కాంబో బుక్ చేసుకున్న వాళ్ళకి ఏపీ తెలంగాణకి అయితే షిప్పింగ్ ఫ్రీ అండి. అదర్ స్టేట్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడతాయి. ఈ కాంబో ఆఫర్లో ఏమేమి ఉన్నాయో చూద్దామా. ఈ కాంబో ఆఫర్లో మల్టీగ్రెయిన్ దోశ మిక్స్ అర కేజీ, రాగి దోశ మిక్స్ అర కేజీ, అలాగే మనకి ఆర్గానిక్ బెల్లం పౌడర్ టూ ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే మిల్లెట్ మురుకులు చాలామంది చాలా ఇష్టంగా ఆర్డర్ పెట్టుకుంటున్నారు. ఆ మిల్లెట్ మురుకులు టూ ఫిఫ్టీ గ్రామ్స్, అలాగే షుగర్ కోకోనట్ లడ్డు వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్. ఇవన్నీ కూడా మనకి కారపొళ్ళు, కారపొళ్ళలో మునగాకు కారపొడి, కరివేపాకు కారపొడి, ఉలవల కారపొడి, నువ్వుల కారపొడి, అవిసె గింజల కారపొడి, దాంతోపాటు రసం పొడి, అలాగే సాంబార్ పొడి, మన కూర కారము, ఇవన్నీ కూడా ఈ కాంబోలో ఉన్నాయండి. ఈ కాంబోని ఇలాగా థౌజండ్ రూపీస్కి బుక్ చేసుకున్న వాళ్ళకి మనకి ఏపీ తెలంగాణకైతే షిప్పింగ్ ఫ్రీ అండి. ఈ కాంబో మనకి సెప్టెంబర్ ఐదో తారీఖు వరకు బుక్ చేసుకున్న వాళ్ళకి ఈ కాంబో ఆఫర్ అయితే ఉంటుంది. ఇంకోసారి చెప్తున్నాను, థౌజండ్కి బుక్ చేసుకోవాలి. ఏపీ తెలంగాణకి అయితే షిప్పింగ్ ఫ్రీ అండి. ఈ కాంబో బుక్ చేసుకున్న వాళ్ళకి అదర్ స్టేట్ అయితే షిప్పింగ్ ఛార్జెస్ పడుతుంది. ఈ కాంబో ఆఫర్ని త్వరగా బుక్ చేసుకోండి. ఇంకొకసారి అందరికీ కూడా గణపతి నవరాత్రులు శుభాకాంక్షలు అయితే తెలుపుకుంటున్నాను. ఆ గణేశుని ఆశీస్సులు నా మీద మీ అందరి మీద ఉండాలని కోరుకుంటున్నాను. ఓకే అండి, వీడియో నచ్చితే, నా ఆఫర్ నచ్చితే వీడియో లైక్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. నండ్రి, వణకం.